అడుగు చెప్పండి.
లేదు.
ఏమన్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత
పెద్ద మనుషులు పెద్ద వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ మాటలే నమ్ముతాం.
ఈ ఊరోళ్ళకు మాత్రమే మేము సపోర్ట్ ఇస్తాము, మీరు బయట ఊరు నుంచి వచ్చారు కాబట్టి మేము మీకు సపోర్ట్ ఇవ్వమంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం.
ఈ ఊరోళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తాం. మీకు మీకు మేము ఎట్లా సపోర్ట్ చేస్తాం? ఎమ్మెల్యే సార్ మీకు నమస్కారం సార్, మీరు మాకు సహాయం చేసినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాం, మా జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్. మీరు మాకు ఈ సిగ్నేచర్ పెట్టి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు ఎంతో ఎంతో రుణపడి ఉంటున్నాం సార్. మేము మీకు చాలా thank you so much sir.
చాలా హెల్పింగ్ చేశారు సార్.
Sir ఏం
మీకు
మీరు ఎక్కడున్నా కూడా చల్లగుండల్లా.
చెప్పినాడు ఎమ్మెల్యే గారు?
మీకు మీరేం భయపడకండి, న్యాయం మీదే మీ దిక్కే ఉంటుంది. నేను ఎప్పుడు మీ దిక్కే ఉంటాను, మీకు సపోర్ట్ చేస్తాను. మీరేం టెన్షన్ పడకండి, ఏం బాధపడకండి, ఎవరేం మిమ్మల్ని ఏం చేయలేరు.
ఎమ్మెల్యే గారు సార్ కూడా మాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిండు.
ఎమ్మెల్యే సార్ కొంచెం మాకు ధైర్యం ఇచ్చింది సార్.
ఇప్పుడు స్టేషన్కి పోతారా?
గమ్మున వెళ్ళకపోతే మిమ్మల్ని కొడతాం, మీ హైదరాబాద్ మీరు వెళ్ళకపోతే మేము కొడతామని మమ్మల్ని భయపట్టిస్తున్నారు సార్.
ఎవరు?
వాళ్ళు వాళ్ళే వాళ్ళ తరపు నుంచి పెద్ద మనుషులన్నీ టీడీపీ వాళ్ళ ఎవరో సార్, వాళ్ళు
వాళ్ళ తరపు నుంచి వాళ్ళ మేనమామలో ఇంకెవరో కానీ మాకైతే తెలియదు.
ఏం పేరు?
టీడీపీ వాళ్ళు అంట. పేరు ప్రతాపో ఏందో సార్ వాళ్ళ పేరు. పేర్లు అయితే మాకు క్లారిటీగా తెలియదు, కానీ వాళ్ళైతే భయపట్టిస్తున్నారు. వాళ్ళ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్, ఉన్నాయి.
మీ దగ్గర ఉన్నాయా?
వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క రికార్డు మా దగ్గర ఉన్నాయి. వాళ్ళంటే మమ్మల్ని అయితే చాలా అంటే చాలా నీచంగా తీసి పారేస్తున్నారు సార్. మేము మాకైతే న్యాయం చేయండి సార్. మేము ఏదో మేము ఆడపిల్లలానే కదా,
మీరు బాయ్సే కదా, ఇంకొక బాయ్స్ ఎలా మ్యారేజ్ చేసుకుంటారని కూడా అడిగిళ్ళు.
మీరు ఎట్లా వండుకుంటారని గలీజ్ గలీజ్గా అడుగుతున్నారు సార్. ఆ మాటలకే ఊరు పెట్టుకొని రావాలనిపిస్తుంది. అసలు ఏం చేయాలో ఏం అర్థమే కావట్లేదు సార్ నాకు.
రెండు సార్లు ఈ అమ్మాయి సూసైడ్ కూడా చేసుకోపోయింది.
సూసైడ్ చేసుకుంటున్నామంటే పోలీస్ సార్ వాళ్ళు ఏమన్నారు, సూసైడ్ చేసుకుంటే అక్కడ సూసైడ్ చేసుకోవాలి, మీరు ఇక్కడికి వచ్చేందుకు ఇట్లా మాట్లాడుతున్నారని మమ్మ ఇక్కడ టార్చర్ పెడుతున్నారు సార్.
చేసుకొని పోతే అట్లా కాదని చెప్పేసి నచ్చ చెప్పి ఇక్కడ తీసుకొస్తే కూడా ఇక్కడ న్యాయం జరగట్లేదు మాకు.
మాకు న్యాయం చేస్తానైతే ఎమ్మెల్యే సార్ చెప్పింది సార్. ఎమ్మెల్యే సార్ పైనే మేము భరోసా పడి ఆ సార్ మీదనే నమ్మకం పడి ఉంటున్నాం సార్.
మాకైతే ఖచ్చితంగా న్యాయం జరగాల.
క్రితము ఇక్కడికి వచ్చేసినాడు నాకు చెప్పకుండా చేయకుండా. నేను బయటకు కలెక్షన్ కని వెళ్ళినాను. వెళ్ళి ఇంటికి వచ్చేసరికి వెళ్ళి వచ్చేసినాడు ఆయన. ఆయన వెళ్ళి వచ్చేస్తే ఎందుకు వచ్చిందని వాళ్ళ అమ్మకు కాల్ చేస్తే నా దగ్గర రాలేదు, నువ్వేమో చేసినావు నా పిల్లోని, నేను కేసు పెడతాను నన్ను టార్చర్ పెట్టిండు సార్.
నా కొడుకును ఆగం చేసినవు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసినవు, నీ మీద నేను కిడ్నాప్ కేసు పెడతాను అని చెప్పేసి చాలా ఫోన్ ఫోన్లు చేసి చాలా బెదిరియడం జరిగింది.
నా జీవితాన్ని నాశనం చేసినావు అనేసి టార్చర్ పెట్టిండు నన్ను. ఆ కేసు పెడితే ఈ కేసు పెడతాను భయపట్టించిండు నన్ను.
అలా జరిగింది. ఫోన్ చేసి బెదిరిస్తే మేమేమనుకున్నాము, సరే ఎక్కడికి వెళ్ళిండో ఏమో అని చెప్పేసి అతను పని చేసే కాడికి వెళ్ళి వాళ్ళతో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే గిట్ల వచ్చి గిట్ల వెళ్ళిపోయిందని చెప్పి తెలిసింది.
అడిగితే వాళ్ళు ఏమన్నారంటే నా దగ్గరకు వచ్చిపోయిండు కరెక్టే, కానీ ఎక్కడికి పోయిండు నాకు తెలియదు అక్క నా పిల్లోడు అన్నాడు. ఆ పిల్లోడు అన్న సరే సరే అనేసి ఇంకా ఇక్కడికి వచ్చేసినాం మేము డైరెక్ట్. డైరెక్ట్ ఇక్కడికి వస్తే వాళ్ళ ఊరికి వెళ్తే వాళ్ళ ఊర్లో వాళ్ళు చాలామంది ఏమన్నారంటే వచ్చిండు వచ్చిండు ఈయనే ఉన్నారు, పొద్దున వస్తున్నారు, మన సాయంత్రం వస్తున్నారు ఆరు గంటలకి, పొద్దున ఎనిమిది ఎనిమిది గంటలకు అట్లా వెళ్ళిపోతున్నారు ఈ ఊరు నుంచి, ఎటు వెళ్తున్నారో తెలియదు అని వాళ్ళు అన్నారు. ఉన్నాడు కదా అని చెప్పేసి మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ తార్ వాష్రూమ్లో వండుకున్నాం సార్ మేమైతే.
ఒక రోజంతా మేము అక్కడే ఉన్నాం వాళ్ళ ఇంటి దగ్గరే. ఉన్నా కూడా వాళ్ళు ఏం మాతో మాట్లాడకుండా మాతో చేయకుండా అట్లే ఉండిపోయారు.
అందరు వాష్రూమ్లో వాష్రూమ్లో పోస్తారు కదా, ఆ వాష్రూమ్లో పడుకున్నాం. వాష్రూమ్ పోసే దగ్గర పడుకున్నాం నేను, మా గురువు, మా ఆ పిల్ల. ఇదే చీర సార్, ఇదే చీర కింద వేసి పడుకున్నాం మేము, పక్కగా వేసుకొని పడుకున్నాం. ఆడ పడుకొని ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వస్తే కేసు పెట్టడానికి వస్తే మీరు అమ్మాయిలు కాదు కదా, మేము ఎందుకు కేసు తీసుకోము, వెళ్ళిపోండి అన్నారు. వెళ్ళిపోండి అన్నాక సరే అనేసి
మేము ఆడవాళ్ళకైతేనేమో న్యాయం చేయగలుగుతాము, మీరు ఆడ కాదు మొగ కాదు కదా, మేము మీకు ఎలా న్యాయం చేయగలుగుతాము అని చెప్పేసి అంటే,
మీకు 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 ఎట్లా న్యాయం చేయాలా అని అంటే సరే అనేసి మేము వెళ్ళిపోయినాం సార్. వెళ్ళిపోతే ఆ అబ్బా మా ఆయనను, మా ఆయన వాళ్ళ మామ, మా ఆయన వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి కర్నూలుకి వెళ్ళాలంట. దేనికో దేనికి వెళ్ళాలో వాళ్ళు ఏడికి వెళ్ళాలో కూడా తెలియదు. వాళ్ళు చెప్పిన మాట కర్నూలు పోయినా అని చెప్పిళ్ళు. సరే రండి అనేసి అంటే వాళ్ళు వచ్చేది వచ్చే పోలీస్ స్టేషన్కి వచ్చిళ్ళు. సరే మేము మన మీద మనం మాట్లాడుకుందామని నేను మీ ఊరికి వస్తే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చిళ్ళు. సరే పోలీస్ స్టేషన్కి పదండి అని వచ్చినాం సార్. వస్తే వాళ్ళ అమ్మ అంటుంది, నాకు ఈ అబ్బాయి నా కొడుకు నాకు కావాలా, నాకు నువ్వు వద్దు, నువ్వేనని పడి సావు, నాకు అవసరం లేదని వాళ్ళ అమ్మ. పోలీసు వాళ్ళ సార్ వాళ్ళతోటి, సార్ నాకు ఎవరు లేరు సార్, దిక్కులేని అనాథ నేను, ఏదో మా గురువు వాళ్ళు వీళ్ళు వీళ్ళు మట్టుకే ఉన్నారు సార్, మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యా నా భర్త నాకు లేకపోతే నేను చచ్చిపోతే సార్ అంటే, చచ్చిపోయేదానివి ఆడనే చావకపోయినావు, ఇక్కడ దాకా ఎందుకు వచ్చినావు అని అన్న అని అన్నారు సార్.
మరి ఇక్కడ పిఎస్లో కొంచెం కూడా వీళ్ళు మనుషులను కూడా చూడకుండా అతి దారుణంగా మాట్లాడుతుండ్రు. కానీ ఒకటి వాళ్ళు మొన్న ఏం చెప్పిళ్ళు, మీరు హైదరాబాద్లో మ్యారేజ్ చేసుకున్నారు, హైదరాబాద్లో సంసారం చేసిళ్ళు కాబట్టి అక్కడ పిఎస్ కాడికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్గా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అన్నారు.
హైదరాబాద్లో మిస్ అయింది కాబట్టి అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకొని రమ్మన్నారు సార్.
సరే అని చెప్పేసి మేమేం చేసినాము, అక్కడికి వెళ్ళి
ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకురమ్మంటే ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకొని కేసు పెట్టి ఎక్నాలెడ్జ్మెంట్ తీసుకొని ఉన్నాం సార్. ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. మళ్ళీ నా వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసినారు, వాళ్ళ మామ నాకు ఫోన్ చేసి అమ్మ మనం మనం మాట్లాడుకుందాం అమ్మ అన్నారు. సరే న్యాయం అయితే మీ దగ్గరైనా నాకు ఓకే, పోలీస్ స్టేషన్లో అయినా ఓకే, న్యాయం అది చట్టం అయితే ఎవరు చుట్టం కాదు కదా అని సరే అనేసి మేము పో నైట్ నైటే కారు మాట్లాడుకొని, మా దగ్గర పైసలు లేకుండా నా పుస్తెలు నా కమ్మలు అన్నీ కుదవబెట్టుకొని తీసుకొని వచ్చినాను సార్. కుదవబెట్టుకొని తీసుకొని వచ్చినాక పొద్దున ఐదు గంటలకు వచ్చినాం. తొమ్మిది గంటల వరకు వెయిట్ చేసి వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళని తీసుకొని మాట్లాడ మాట్లాడడం. అదేంది అది ఈఎంఐ ఇక్కడ ఇందిరాగాంధీ బొమ్మ ఉంటుంది అక్కడ, ఇందిరానగర్ ఏందో బొమ్మ పార్క్ ఉంది అక్కడ. ఆ పార్క్లోకి తీసుకెళ్ళి సార్ మమ్మల్ని. తీసుకెళ్ళి మీకు పైసలు పదివేలు ఇస్తాం, పదివేలు తీసుకొని మా కొడుకుని వదిలిపెట్టి మీరు వెళ్ళిపోండి అని వాళ్ళ పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు సార్. మీకైతే సార్ పదివేలు కాకుంటే ఇంకెంతమంది ఇంకెన్ని పైసలు కావాలి చెప్పండి.
మీకు ఎంత కావాలో చెప్పండి, ఆ అబ్బాయి అయితే రాడు, మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మేము చేస్తామంటే మేము ఒకటే మాట అన్నాం, మాకు హెల్పింగ్లు గిల్పింగ్ ఏమొద్దు, అబ్బాయి నా అమ్మాయితో పంపండి, మాకు అదే చాలు. వాళ్ళిద్దరు ప్రేమించిళ్ళు, పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉన్నారు భార్యాభర్తలాగా అంటే రాడు.
మేము పెళ్లి చేసుకునేటప్పుడు పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నారా?
ఇంకా ఇంకొక మాట ఏంటంటే వాళ్ళమ్మ, నేను వాళ్ళమ్మ ఏమంటుంది, నేను నా చెవులతో నేను విన్నా, నువ్వు వాళ్ళతో వెళ్ళిపోతే నేను చచ్చిపోతా అని చెప్పేసి ఆ అబ్బాయికి భయం చెప్తున్నారు, భయపెట్టి వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు.
ఎవరు లేరు కదా అని అంటుంది. నాకు ఆ పిల్ల అంటే ఇష్టం లేదు, ఆ పిల్ల ఒక కొజ్జది, వాళ్ళు కొజ్జళ్ళు, వాళ్ళతో నీకేం రా పని అనేసి వాళ్ళ పిల్లోని తిట్టి కొడుతున్నారు సార్ ఆ పిల్లోని.
వాళ్ళ అమ్మోళ్ళు ఈడికి వచ్చినప్పుడు
మీకు పెళ్ళి అయినప్పుడు వాళ్ళు ఏమన్నా వాళ్ళ అమ్మ వాళ్ళని చెప్పలేదమ్మా? చెప్పి మీరు
మేము వాళ్ళకి ఏం చెప్పకుండా పెళ్లి చేసుకున్నాం సార్. ఆ పిల్లోడు నాకేమని చెప్పిండంటే ఎవరు లేరని చెప్పిండు ఫస్ట్.
పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయినారా మీరు ఏమన్నా?
ఆ, వచ్చినాం, మూడు రోజులు ఉన్నాం సార్. అదే వాళ్ళ అమ్మ బ్యాంక్ పని మీద రండి అంటే నేను, మా తమ్ముడు, మా ఆయన ముగ్గురం కలిసి వాళ్ళ ఇంటికి వచ్చినాం. మూడు రోజులు ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ఇక్కడ మార్కెట్ దగ్గర, ఆదోని మార్కెట్ దగ్గర ఒక అవ్వ గుడి ఉంటుంది, లక్ష్మవ్వ అవ్వ గుడి.
లక్ష్మమ్మ గుడి.
ఆ గుడి దగ్గర కూడా పోయినాం సార్ మేము. పోయి దర్శనం చేసుకున్నాం.
ఆ గుడికాడికైనా వాళ్ళ అమ్మ గోపి వాళ్ళ అమ్మ వీళ్ళ అత్తమ్మనే తీసుకెళ్ళింది.
కావాలంటే అక్కడ సీసీ కెమెరా ఉంటుంది కదా, మా ఆయన మా అత్తమ్మ ఇద్దరు గా- ముగ్గురం కలిసి పోయి దర్శనం చేసుకున్నాం మేము.
గుడికి తీసుకుపోయినారు.
గుడికి తీసుకెళ్ళి మమ్మల్ని గుడికి తీసుకెళ్ళి
వాళ్ళ నాన్నగారు
మూడు రోజులు ఎక్కడ ఉన్నారు?
వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం సార్. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఒక మంచంలోనే నేను, మా ఆయన ఒక మంచంలోనే సంసారం కూడా చేసినాం.
వాళ్ళ నాన్న కూడా గోపి వాళ్ళ నాన్న ఆ అమ్మ ఈమె మాకు తెలిసిన సార్ తోడు కూడా మీ ఫోన్ మాట్లాడిస్తే అమ్మ ఆమె ఏం తప్పు లేదు, ఆమె నా కోడలు, మేమే ఒక నెల రోజులు చూసి మిస్సింగ్ కేసు పెడదామని చూస్తున్నాం, నా కొడుకు తప్పిపోయిందని చెప్పేసి అట్లా.
నా కోడలు ఆమె. కేసు పెడతాను భయపట్టిస్తున్నారు సార్ మమ్మల్ని.